హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చారు. అలాగే మీరందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అండి అవ్వండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడైతే ఖాళీ స్థలం అయితే నేను తీసుకొచ్చానండి. తాడిగడప తాడిగడప ఏరియాలో అండి. తాడిగడప బందర్ రోడ్డుకి సమీపంలో ఉన్న తాడిగడప ఏరియాలోకి అయితే నేను తీసుకొచ్చానండి. ఇది ఇది రేట్ వచ్చేసరికి సెంటు సెంటు రేట్ వచ్చేసరికి పదమూడు లక్షలు అయితే చెప్తున్నారు. హాయిగా సిమెంట్ రోడ్ రోడ్లు అయితే వేసి ఉన్నాయండి. రోడ్లు, కరెంటు అన్నీ ఇస్తారు మీకు, సప్లై అన్నీ ఇస్తారు. ఇల్లు కట్టుకుంటానికి మంచి ఇదేనండి. తాడిగడపలో కూడా ఎక్కడా కూడా నలభై నలభై లక్షలు లేనిది సెంటు, ఇరవై లక్షలు లేనిది ఎక్కడా కూడా లేదండి. ఇది పదమూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇల్లు కట్టుకుంటానికి చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్. వెనక కూడా మొత్తం హౌసెస్ అవన్నీ ఉన్నాయండి. రేట్ వచ్చేసరికి సెంటు పదమూడు లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. మంచి వెంచర్ ఇది. తార్ రోడ్డు ఆనుకునే ఉంటుందండి. ఇది తార్ రోడ్డు ఆనుకునే ఉంటుంది. ఏరియా కూడా మంచి మంచి ప్రైమ్ లొకేషన్ అయితే ఉందండి. ఇది తార్ రోడ్ ఫేసింగే. తూర్పు పడమర రెండు ఏరియాల్లో కూడా మీకు ఉన్నాయండి. ఇది కొత్తగా వేసింది. రోడ్లు కూడా చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఏరియా కూడా ఎదురుగా కనబడుతుంది రోడ్డు అండి. ఇది ఖాళీ స్థలం. ప్లాట్లు అయితే మూడు సెంట్లు, నాలుగు సెంట్లు, రెండు సెంట్లు కూడా ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. తూర్పు పడమర రెండు రోడ్లలో కూడా ఉన్నాయి. అలాగే మీరు అందరూ కూడా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే ల్యాండ్ నెంబర్ చెప్పి విజిట్ అయితే చేయించగలుగుతామండి. చూడొచ్చు, ఇది కనబడుతుంది కూడా పూర్తి రోడ్డు అండి. ఎదురుగా ట్యాంక్ అవన్నీ కనబడుతుంది. మీ ఖాళీ స్థలం కూడా అతి తక్కువలో ప్లాట్లు అయితే ఉన్నాయండి. తక్కువ ప్లాట్లు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. pvm properties విజయవాడ కొత్త.